తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ ఎనిమిదవ వార్డు నందు సంక్రాంతిని పురస్కరించుకుని గుంటూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ కార్యదర్శి బెజ్జం రామకృష్ణారావు ఆధ్వర్యంలో ఆటల పోటీలు జరిగాయి. రన్నింగ్ రేస్, లెమన్ స్పూన్, కప్పగంతులు, లాంగ్ జంప్, మ్యూజికల్ చైర్స్, ముగ్గుల పోటీలు ఈ ఆరు ఆటలు జరిగాయి. వీటిలో గెలుపొందిన విజేతలకు నాయకుల చేతుల మీదుగా బహుమతులను అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు తాడేపల్లి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు, గుంటూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి యనమల ప్రకాష్, తాడేపల్లి పట్టణ ఎనిమిదో వార్డు అధ్యక్షులు బెజ్జం కుమార్, గండికోట నరసింహారావు, పట్టణ బీసీసీఎల్ ఉపాధ్యక్షులు కంచర్ల శివప్రసాదరావు, బెజ్జం బాబురావు, బద్దిపూడి చెన్నయ్య, షేక్ సైదులు, మాలపాటి బాబురావు, మేకల శివ, మల్లవరపు స్టాలిన్, తాడేపల్లి పట్టణ క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు కొట్టే శ్రీను, ఎనిమిదో వార్డు కార్యదర్శి నక్క సువర్ణరాజు, గండికోట వెంకటేశ్వరరావు, దేవరపల్లి ఓబుల కుమార్, తాడేపల్లి పట్టణ మహిళా అధ్యక్షురాలు అన్నెం కుసుమ, కాటబత్తని నిర్మల, పెద్ద సింగ్ మాలిక, పట్టణ తెలుగు యువత అధ్యక్షుడు గుద్దంటి నాగేశ్వరరావు, గుంటూరు పార్లమెంట్ టీఎన్ఎస్ఎఫ్ నాయకులు దర్శి హరికృష్ణ, బెజ్జం సురేష్, కంచర్ల నాని, షేక్ అమీర్, గుడిపూడి చలపతి, తురక నరేష్, షేక్ అల్లాబక్షు, పఠాన్ అబ్బాస్ ఖాన్, షేక్ ఆరిఫ్, కొరపాటి చిన్న అంకయ్య తదితరులు పాల్గొని ఆటల పోటీలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు.